రామ్నగర్ జిల్లా పేరు మార్పుపై కర్ణాటక వ్యాప్తంగా వివాదం కొనసాగుతోంది. రామ మందిరమే కాదు, రాముడి పేరు కూడా కాంగ్రెస్ కి నచ్చటం లేదంటూ కేంద్ర మంత్రి విమర్శించారు.
రామ్నగర్ జిల్లా పేరు మార్చడంపై కర్ణాటకలో వివాదం కంటిన్యూ అవుతోంది. ఇప్పటికే రామ్నగర్ జిల్లా పేరును బెంగళూరు సౌత్ జిల్లాగా మార్చింది. దీనికి కర్ణాటక మంత్రివర్గం ఆమోదం కూడా తెలిపింది. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య నేతృత్వంలోని కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రామ్నగర్ అనే పేరు కలిగిన ప్రాంతాన్ని బెంగళూరు సౌత్ జిల్లాగా మారుస్తూ కేబినెట్ ఆమోదం తెలపడాన్ని బీజేపీ సీనియర్ నేత, ఎంపీ, కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి తీవ్రంగా ఖండించారు. దీనిపై కేంద్రానికి కూడా ఒక లేఖ రాసినట్టు తెలిపారు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి. కాంగ్రెస్ తీరుపై మరిన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రాముడి పేరుపైన రామమందిరం పట్ల కాంగ్రెస్ నాయకులకు, ప్రభుత్వానికి ఉన్న అలర్జీ రామ్నగర్ జిల్లా మార్పుతో కనిపిస్తుందన్నారు. తాము రామమందిరాన్ని నిర్మిస్తున్నప్పుడు కూడా అలాగే చేసేవారని గుర్తు చేశారు. రామమందిరం పట్ల వ్యతిరేకత ఉందనుకున్నాము, కానీ రామ అనే పేరుపైన వ్యతిరేకత ఉందని తాజాగా స్పష్టమైందన్నారు కేంద్ర మంత్రి. దీన్ని తమ ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తుందని చెప్పారు. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన రామ్నగర్ పేరు మార్పు ప్రతిపాదనను వెనక్కి తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. రామ్నగర్ కు చెందిన బీజేపీ ఎంపీ మంజునాథ్ కూడా పేరు మార్పును వ్యతిరేకించారు. జిల్లా పేరు మార్పుపై తీవ్ర స్థాయిలో ఆందోళన చేస్తామని హెచ్చరించారు.